గొప్ప దీక్ష అయ్యప్ప స్వామి వారి దీక్ష. అటువంటి మహానుభావుడు జ్ఞానస్వరూపమై కూర్చున్నటువంటి మూర్తి ఇవ్వలేనిది ఉండదు. తాను ఆత్మయై పరబ్రహ్మమై ఈశ్వరుడై నిరాకారుడై నిరంజనుడై సాకారుడై సదాశివుడై సద్గురువై అక్కడ భాసిస్తున్నటువంటి మూర్తి మీ స్థాయినే మార్చిన వాడు మీ సామాన్యమైన కోర్కెలు తీర్చడం ఆయనకి కష్టమా? అందుకని అసలు వరద ముద్ర అభయముద్ర పట్టరు అయ్యప్ప. అంత భక్తి కలిగిన వాణ్ణి సర్వకాలముల యందు ఆయనే కాపాడుకుంటారు. ఎందుకని? అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఆ భక్తుణ్ణి విన్నంటి అయ్యప్ప స్వామి వారే కాపాడుకుంటారు. అందుకని అటువంటి స్థితికి తీసుకెళ్ళగలిగినటువంటి మహోత్కృష్టమైనటువంటి దీక్ష.